Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు నేను మీతో గుత్తి కాకరకాయ అండి. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు, చిన్నపిల్లలు చేదు అని భయపడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా హ్యాపీగా అస్సలు చేదు లేకుండా, ఏమాత్రం గ్యారంటీ ఇస్తున్నానండి, అసలు చేదు అనేది లేకుండా సూపర్గా. అది కాకుండా మనం ఆయిల్లో అంటే చేదు పోవటానికి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు, కానీ అలా కూడా కాకుండా తక్కువ ఆయిల్తో చేదు లేకుండా పైన కూడా మనం వలవకుండా అసలు ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మీతో నేను షేర్ చేస్తున్నానండి. సూపర్ సూపర్గా ఉందన్నమాట. ఒక కాకరకాయకి బదులు నాలుగైదు కాకరకాయలు తినేస్తారు ఈ గుత్తి కాకరకాయ అనేది, అంత టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో కాకరకాయలు, ఇది మా టెర్రస్ గార్డెన్ మీద వచ్చినవండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. తీసుకొని దీనికి మా లోపల కట్ చేసి లోపల ఉన్న గింజలు మొత్తాన్ని తీసేయండి. ఒకవేళ మీకు గింజలతోనే ఇష్టమైనట్లయితే అలా గింజలు పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని గింజలు తీసేసి అన్నిట్లో కూడా మొత్తం గింజలు తీసేసి ఇలా శుభ్రంగా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉడకటానికి మనం దీన్ని వాటర్లో బాయిల్ చేస్తామన్నమాట. దానికోసం ఒక బౌల్లో వాటర్ వేసాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి లిడ్ పెట్టేసి అది బాయిల్ అవ్వాలి. బాయిల్ అవుతున్న టైంలో మనం ఈ కాకరకాయలను మొత్తం లోపల గింజలు తీసి ఉంచుకున్నాం కదండి, దాన్ని మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. ఇది కూడా ఓవర్ కుక్ కావాల్సిన అవసరం లేదండి. Seventy to seventy five percent cook అయితే ఎనఫ్, ఎక్కువ కుక్ చేయకూడదు, ఎందుకంటే తర్వాత మనం ఆయిల్లో కూడా ఫ్రై చేస్తాం కాబట్టి. ఆ తర్వాత అది కుక్ అవుతుంది కదా, దాన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో యాభై గ్రాముల వరకు నువ్వులండి, నువ్వులు వేసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకి నా దగ్గర అన్ని పౌడర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూస్తున్న పౌడర్స్ మీ దగ్గర లేకపోతే దీంట్లోనే ఫస్ట్ అవన్నీ వేసేసి వేయించుకోండి. ఆ తర్వాత అవి వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసి దాంట్లోనే ఆ ప్యాన్లోనే రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి రెండు పెద్ద మీడియం సైజు ఉల్లిపాయలు రఫ్గా చాప్ చేసినవి, అది పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కొంచెం లైట్ రెడిష్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఒకసారి కుక్ అయ్యాయో లేదో చూడండి. మనం ఒక ఫోర్క్ తీసుకొని గుచ్చితే అది కంప్లీట్గా లోపలికి వెళ్ళాలి. అట్లా అయితే మనకి చక్కగా కొంచెం గట్టిగా వెళ్ళింది అనుకోండి, seventy to seventy five percent cook అయినట్టు. ఇప్పుడు ఆ వాటర్లో నుంచి కాకరకాయలు మొత్తాన్ని తీసేసి చల్లారటానికి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ రెడ్ కలర్లో వచ్చాయండి ఆనియన్స్ అనేవి, దీన్ని కూడా స్టవ్ బంద్ చేసి చల్లారటానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూల్ అయిపోయిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్, ఇప్పుడు మనం ఫస్ట్ నువ్వుల్ని వేయించుకున్నాం కదండి, ఆ నువ్వుల్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీంతో పాటు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసేసి ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం మన రుచికి సరిపడా మనం వేసేసుకొని చక్కగా మొత్తాన్ని మంచిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా ఎందుకంటే మనం తర్వాత మళ్ళీ ఇది ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి ఈ మొత్తం పొడి ఇంగ్రీడియంట్స్ని మనం చక్కగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక నిమ్మ సైజు, చిన్న నిమ్మ సైజు అంతా చింతపండు, ఆ తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు మొత్తం దీంట్లో వేసేయాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి అవసరం అనుకుంటేనే నీళ్లు వేయండి, గట్టిగా ఉంటేనే మనం స్టఫ్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఇలా గట్టిగా మనం ఆపుకుంటూ మంచిగా పేస్ట్ చేస్తే అయిపోతుంది, మంచిగా బరకగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఈ ముద్దని పక్కన తీసి పెట్టుకొని, ఆల్రెడీ నేను కాకరకాయలు తీసి చల్లార్చుకున్నాను కాబట్టి ఒక ప్లేట్లో వేసి ఇప్పుడు చూడండి, ఇలా ఉడికిన కాకరకాయలోనికి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్ అనేది దీంట్లో పెట్టేయాలి. దీంట్లో బాగా కూరేయాలన్నమాట. అంత బాగా లోపల వరకు వెళ్ళేంత వరకు స్టఫ్ చేసేసి ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చూడటానికి చాలా ఎమ్మీగా ఉంది కదా. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనం గింజలు తీసేసాం కాబట్టి కొంచెం వెడల్పు అవుతుంది కాకరకాయ, ఉడికి కొంచెం ఇంకొంచెం వెడల్పు అవుతుంది. అప్పుడు స్టఫ్ చేయడానికి అనువుగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కాకరకాయని స్టఫ్ చేసేసుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి వేడయిన తర్వాత లో ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసేసి ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ పక్క వేసుకొని లిడ్ పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. ఆ స్టీమ్లో మంచిగా, అంటే ఆల్రెడీ ఉడికాయి, లోపల ఉన్న స్టఫింగ్ కూడా ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. కాకపోతే ఆ రెండు కలిపి ఉడుకుతున్నా వండుతున్నాం కాబట్టి లో ఫ్లేమ్లో చక్కగా కొంచెం చాలా కలర్ చేంజ్ అయినంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకున్నాను అనమాట అన్నిటినీ కూడా. లో ఫ్లేమ్లో కాబట్టి కొంచెం టైం పడుతుంది. నెమ్మదంగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తాన్ని కూడా మొత్తం కాకరకాయలని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి లో ఫ్లేమ్లో రెడీ సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ స్టఫ్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick, unique continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.